నమస్కారం, SSC SITI NEWS కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. జమ్మికుంట మండలంలోని మాచనపల్లి గ్రామం ఉపాధి హామీ కూలీలు తీసిన మట్టిని ఇటుక బట్టీల యజమానులకు విక్రయిస్తున్నారంటూ ఎంపీడీఓకు ఫిర్యాదు. ఇల్లందకుంట మండలం సీతంపేట గ్రామంలో హనుమాన్ దేవాలయంలో ప్రత్యేక పూజలు. మామిడాలపల్లి గ్రామంలో గోవింద స్వాములకు అన్నదానం చేసిన కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్. ఇల్లందకుంట వీణవంక మండల కేంద్రంలో ఘనంగా రాజీవ్ గాంధీ వర్ధంతి వేడుకలు. జమ్మికుంట మండలంలోని ఆబాది జమ్మికుంటలోని చిన్న కేశవాలయంలో ఆంజనేయ స్వామికి ప్రత్యేక పూజలు. వీణవంక మండలం ఎలుబాక గ్రామంలో చిరుతల రామాయణ నాటిక ప్రదర్శన. జమ్మికుంట మండల పరిధిలోని ఆబాది జమ్మికుంటలోని శ్రీ చెన్నకేశవ ఆలయంలో శ్రీ ఆంజనేయ స్వామికి ప్రత్యేక పూజలు అభిషేకం నిర్వహించారు. ఆకుల మహేందర్, ముదం తిరుపతి గురుస్వాముల ఆధ్వర్యంలో శ్రీ ఆంజనేయ స్వామికి పాలు, పెరుగు, చక్కెర, నారికేళం, వడమాల దండలు అభిషేకం స్వామివారికి చేయడం జరిగింది. సమస్త ప్రాణులు గొడ్డు, గోదా, పాడి పంటలు బాగుండాలని ఆంజనేయ స్వామికి అభిషేకం, ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం మహేందర్ గురుస్వామి మాట్లాడుతూ వర్షాలు పడి పంటలు పండి అందరూ బాగుండాలని శ్రీ ఆంజనేయ స్వామికి, శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామికి ప్రత్యేక పూజలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్వాములు గిరిప్రసాద్, శేఖర్, మహేష్, హర్నీష్, ప్రశాంత్, ఐలేష్, గణేష్, రాకేష్, రాములు, శ్రీను, యుగంధర్, సంపత్, సాయి, అంజీ తదితరులు పాల్గొన్నారు.
రామ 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 జానకి రామ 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 జానకి రామ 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 జానకి రామ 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 భద్రాద్రి రామ రామ భద్రాద్రి రామ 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 తారక రామ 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 తారక రామ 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 రామ.
జై జై రామ జానకి రామ. మంగళవారం ఆంజనేయ స్వామి వారికి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయంలో హనుమాన్ దీక్ష స్వాములు అందరూ కూడి స్వామివారికి జలాభిషేకం, పాలాభిషేకం, పెరగాభిషేకం, చక్కెరాభిషేకం, అలాగే వడమాలలో ఇవన్నీ వేయడం జరిగినది. అతి సంతోషమైన కార్యక్రమం జరగడం చాలా సంతోషం అనిపించింది. అందరు స్వాములం కలిసి వేయడం జరిగింది. ఇది లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయంలో జరగడం జరిగింది. ఇది పట్టణ ప్రజలందరికీ ఆ స్వామివారి కరుణా కటాక్షాలు అన్నీ ఉండి కలిగి ఉండాలని చెప్పి కోరుకుంటూ జై శ్రీరామ్.
హుజురాబాద్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఓడితల ప్రణవ్ ఆదేశాలతో మంగళవారం ఇల్లందకుంట మండల కేంద్రంలో భారతరత్న మాజీ ప్రధాని శ్రీ రాజీవ్ గాంధీ 33వ వర్ధంతి ఘనంగా నిర్వహించారు. రాజీవ్ గాంధీ వర్ధంతిని పురస్కరించుకుని వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు వంగ రామకృష్ణ మాట్లాడుతూ రాజీవ్ గాంధీ 40వ సంవత్సరంలో అతి పిన్న వయసులోనే ప్రధాని పదవి చేపట్టి చరిత్ర సృష్టించారు. వారి హయాంలోనే జాతీయ విద్యా విధానం, జవహర్ నవోదయ విద్యాలయాలు, శాస్త్ర సాంకేతిక రంగాల్లో సమాచారాన్ని, టెలిఫోన్ రంగాన్ని పరిచయం చేసిన ఘనత రాజీవ్ గాంధీ గారిది. అదేవిధంగా విమానయాన రంగాన్ని అభివృద్ధి చేసి అంతర్జాతీయ సత్సంబంధాలు నెలకొల్పడం జరిగింది. 18 సంవత్సరాల వయసు కలిగిన యువతకు ఓటు హక్కును కల్పించారు. దేశంలో శాంతి నెలకొల్పడమే ధ్యేయంగా పనిచేశారు. ఎన్నికల ప్రచారంలో మానవ బాంబు దాడిలో రాజీవ్ గాంధీ మరణించారు. వారి వర్ధంతి రోజునే ఉగ్రవాద వ్యతిరేక దినాన్ని జరుపుకుంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు మారేపల్లి వంశీ, పెద్ది శివ, మంకు ఐలయ్య, గుండారపు సాయికుమార్, మారపల్లి వేణు, పుట్టరాజు, తిరుపతి రెడ్డి, భోగం చిరంజీవి, రెడ్డి సారంగం, భోగం రాజు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇల్లంతకుంట మండల కేంద్రంలో మాజీ ప్రధాని భారతరత్న రాజీవ్ గాంధీ వర్ధంతిని పురస్కరించుకొని వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. రాజీవ్ గాంధీ గారు ప్రపంచంలోనే 40 ఏళ్ళకే భారతదేశ ప్రధాని అయి చరిత్ర రికార్డుకి ఎక్కడం జరిగింది. అదేవిధంగా వారి పరిపాలనలో కాంగ్రెస్ పార్టీ 400 సీట్లు గెలిచి జాతీయ విద్యా విధానాన్ని, సాంకేతిక రంగంలో కంప్యూటర్ విధానం కానీ, సూపర్ కంప్యూటర్లు కానీ, అదేవిధంగా విమానయానాన్ని కూడా ప్రోత్సహించడం జరిగింది. విదేశాంగ విధానంతో పాటు ఆర్థిక సరళీకరణ తీసుకొచ్చి ప్రపంచంలో ఈరోజు భారతదేశం ముందడుగు ఉండడానికి భారతదేశాన్ని చూసి నేర్చుకునే విధంగా తీర్చిదిద్దినటువంటి రాజీవ్ గాంధీ గారు వారి సేవలను ఈ దేశం ఎన్నటికీ మర్చిపోదు. రానున్నటువంటి ఏ నిర్ణయాలు ఏ ప్రభుత్వం ఏర్పడినా వారి ఆశయ సాధనతోనే ముందుకు వెళ్తూ ఉన్నది. ఎన్నికల ప్రచారంలో 250 సభలు నిర్వహిస్తూ శాంతిని నెలకొల్పే విధానంలో కొన్ని ఉగ్రవాద మూకలు బాంబు దాడి చేసి ఆయన వీరమరణం పొందడం జరిగింది. అందుకే రాజీవ్ గాంధీ గారి వర్ధంతిని పురస్కరించుకొని ఉగ్రవాద వ్యతిరేక దినాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఏదేమైనా రాజీవ్ గాంధీ గారు ఈ దేశానికి చేసినటువంటి సేవలను ఏనాడు ఎవరు ఏ భారత పౌరుడు కూడా మర్చిపోలేని విధంగా కొనసాగించడం జరిగింది.
జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా తీసిన మట్టిని ఆ గ్రామంలోని రైతులకు తరలించకుండా ఇటుక బట్టీల వ్యాపారులకు మట్టిని అమ్ముకుంటున్నారని గ్రామ మాజీ సర్పంచ్, ఎంపీటీసీలు, గ్రామ ప్రజలు నిలదీశారు. మట్టిని అమ్ముకున్నారని ఎంపీడీఓకు ఫిర్యాదు చేయగా మంగళవారం విచారణకు వచ్చారు. ప్రభుత్వం చేపట్టిన ఉపాధి హామీ పథకంలో భాగంగా చెరువులో నుంచి తీసిన మట్టిని రైతుల పొలాలకు తరలింపు పేరుతో ఇటుక బట్టీలకు తరలిస్తున్నారు. జమ్మికుంట మండలం పరిధిలోని మాచనపల్లి గ్రామంలోని గ్రామ చెరువు నుండి ఉపాధి కూలీల ద్వారా తీసిన మట్టిని ఎంపీటీసీ, గ్రామ మాజీ సర్పంచ్, వార్డు మెంబర్స్ సహకారంతో ఇటుక బట్టీల యాజమాన్యాలకు విక్రయించారని వారిపై చర్యలు తీసుకోవాలని మాజీ ఉప సర్పంచ్, కాంగ్రెస్ నాయకులు, గ్రామస్తులు మండల పరిషత్ ఎంపీడీఓ భూమేష్కు వినతిపత్రం అందజేశారు. తక్షణమే స్పందించిన ఎంపీడీఓ చెరువులో ఇటుక బట్టీలను పరిశీలించి విచారణను చేపట్టారు. ఇటుక బట్టీల వద్ద ఉన్న చెరువు మట్టిని పరిశీలించిన ఎంపీడీఓ మట్టి విషయమై ఇటుక బట్టి నిర్వాహకులను ప్రశ్నించారు. పూర్తిస్థాయిలో విచారణ జరిపి బాధ్యతలపై చర్యలు తీసుకుంటామని ఎంపీడీఓ భీమేష్ గ్రామస్తులకు హామీ ఇచ్చారు.
ట్రాక్టర్ నెంబర్లు ఉన్నాయి. ఏ రోజు ఎన్ని ట్రిప్పులు పోయినాయి.
ఈరోజు మాచనపల్లి గ్రామంలో ఈ కుంట చెర్ల మట్టి ఉపాధి హామీ పథకం కింద మట్టి తీయడం జరుగుతుంది. మట్టి తీస్తారు. తీసిన మట్టిని రైతులకు పొలంలకే తీసుకుపోవాలి తప్ప బయట ఎక్కడికి కొట్టడానికి వీల్లేదు. ఇది అటువంటి దాన్ని ఇక్కడ ఉన్నటువంటి లీడర్లు ఇద్దరు ముగ్గురు కలిసి ఇటుక బట్టికి అమ్ముకుంటా అంటే మట్టిని పై అధికారులకు వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి మా గ్రామానికి సంబంధించిన రైతులు అధికారులకు రిపోర్ట్ చేస్తే ఇక్కడ ఉన్నటువంటి ఆ మేడం ఏమన్నదట కదా అంటే దాని మీద 8 రోజులు నడిచిన తర్వాత ఆ 8 రోజులు కూడా పట్టించుకోకుండా వాళ్ళు ఏం చేస్తారో చేసుకోపోమని వాళ్ళు ఏమైనా బెదిరిస్తే పై అధికారికి ఎంపీడీఓ గారికి కూడా రిపోర్ట్ చేయడం జరిగింది. ఆ ఎంపీడీఓ గారు కూడా పట్టించుకోలేదు. ఆయన కూడా పట్టించుకోకపోతే జిల్లా కలెక్టర్ గారికి కూడా ఫిర్యాదు చేస్తాం, దీని మీద ధర్నా కూడా చేస్తాం. ఆ తీసిన మట్టిని కనుక తీసుకొచ్చి మళ్ళీ రైతుల పొలాలలో పోయాలి, తప్పకుండా వాళ్ళ మీద కఠినమైన చర్య తీసుకోవాలని మేము హెచ్చరిస్తున్నాం. నేను ఫోన్ చేసిన సార్ మరి ఇట్లయితే ఇట్లా జరిగిందట, మీకు ఏమైనా తెలిసిందా అంటే దాని మీద ఎంక్వైరీ చేస్తాను అని అంటాడు. కానీ 2 రోజులు దాన్ని నీరు చాప కింద నీరు గార్చినట్టు గారుతాడు. ఇప్పటికి కూడా ఎంపీడీఓ గారు ఇక్కడికి రాలేదు, దీన్ని ఏం జరుగుతుంది అని కూడా చూడలేదు. ఆయన ఇప్పుడే ఫోన్లో మాట్లాడిండు, 10 నిమిషాల ముందే నేను మాట్లాడినా. దాని మీద ఇప్పుడు కఠిన చర్య తీసుకుందాం అని అంటాడు. కానీ తీసుకుంటాడా తీసుకోడా అనేది చూస్తాం. ఇప్పుడు ఈ 2 రోజులు చూసిన తర్వాత జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తాం.
గ్రామంలో ఉపాధి హామీ పథకం ఇది రైతులకు చెందాల్సిన మట్టిని అక్రమంగా ఆఫీసర్ల హస్తంతో వీళ్ళు బయటికి అమ్ముకోవడం, ఇటుక బట్టీలకు అమ్ముకోవడం జరుగుతుంది. ఏందని ప్రశ్నించగా మా ఇష్టం ఉన్నట్టు చేసుకుంటాం అని కార్యదర్శి గారు ఇంకా ఆఫీసర్, దానికి సంబంధించిన ఆఫీసర్, ఫీల్డ్ అసిస్టెంట్ గారు వాళ్ళు సమాధానం ఇవ్వడం జరుగుతుంది. గారు వాళ్ళు అంటే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు కదా, వాళ్ళకు చెప్పిపోయినారు. వాళ్ళు కూడా ఏం పట్టించుకోకుండా వీళ్ళు ఇష్టం వచ్చినట్టు మా ఇష్టం వచ్చినట్టు చేస్తాం, మాకు పర్మిషన్ ఉన్నది మేము చేసుకుంటాం అనే పద్ధతిలో ఈ ఆఫీసర్లు మాట్లాడతారు. దీనిపైన ఎట్టి పరిస్థితుల్లో మన చర్య తీసుకొని దీన్ని ఏందనేది రైతులకు న్యాయం చేయాలని.
ఫోన్ చేస్తాను.
ఈరోజు మాచనపల్లి గ్రామంలో మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉపాధి హామీ కింద రైతులకు తరలించే విధంగా ఒక పథకం ప్రవేశపెట్టింది. ఆ పథకాల్లో భాగంగా ఏ రైతు అయితే తన పాస్బుక్ సంబంధించిన ఎవిడెన్స్ ఫీల్డ్ ఆఫీసర్ను మరియు మళ్ళా కార్యదర్శి గారికి ఇచ్చి మట్టి తరలించే విధంగా ఏర్పాట్లు చేసుకోవాలి. కానీ ఇక్కడ ఇటుక బట్టీలకు ఊరగుంట చెరువు నుండి తీసుకొచ్చి ఇటుక బట్టీలకు మట్టి అమ్ముకునడం జరిగింది. దీని మీద చర్య తీసుకోవాలని చెప్పి ఎంపీడీఓ గారు కంప్లైంట్ ఇస్తే నిజ నిర్ధారణలు తెలుసుకునడానికి మరి ఇక్కడ మట్టి కుప్పల కాడికి వచ్చినాం. తక్షణమే వాళ్ళ మీద చర్య తీసుకోవాలని చెప్పి కోరుచున్నాం.
ట్రాక్టర్ నడుపుతుర్రు, ఆ కట్ట కరెక్ట్ లేదు మనకి. ఇక్కడ ఏ రైతు అయితే ఉంటాడో వాళ్ళే బాధ్యత వహించి ఇక్కడ మట్టి పట్టుకపోవాలి. మట్టి పట్టుకపోయిన రైతులు వాళ్ళకి ఇప్పుడు ఒకటింటవా దగ్గర రైతులు ఇక్కడ 10 టిప్పులు కొడతారు. వేరే దూరం ఉన్న రైతుకు పోవాలంటే ఒక ట్రాక్టర్లు పెడతారు. ఎందుకు పెడతలేరు? వాళ్ళ కూలి గిట్టుబాటు అవుతలేదు. ఇక్కడ ఉన్న వాళ్ళు 10 టిప్పులు కొట్టుకుంటారు. మరి దూరం ఉన్న రైతు సంగతి ఏంది? ఇప్పుడు దుబ్బ కొట్టుకుంటే వాళ్ళు 2000 రూపాయలు వస్తున్నాయి. మరి ఇక్కడ ఉపాధి హామీ కూలీలకు డబ్బులు పడతలేవు. ఎందుకు? ఆ మెజర్మెంట్ తీయండి, ఆ క్వాంటిటీ లేనిది ఆ మట్టి ట్రిప్లో వచ్చినట్టు ఎట్లా లెక్క కత్తది? ఇలా వర్షం పడలే కాబట్టి బతికిపోయారు వాళ్ళు. వాళ్ళ శ్రమ దోపిడీ వీళ్ళు అమ్ముకుంటారు. ట్రాక్టర్లతోటి ఇటుక బట్టీలకు అమ్ముకొని వాళ్ళ తొత్తులు అంటే వాళ్ళ బానిసలు కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళ వెనక 5 ట్రాక్టర్లు ఉన్నాయి, అడిగి పోయినాయి. 5 ట్రాక్టర్లు సీసీ ఫుటేజ్ కూడా ఉంది. ఇది మాత్రం వీళ్ళు అధికారికంగా పట్టించుకోకపోతే ఆ ఫుటేజ్తో సహా మేము కలెక్టర్ కంప్లైంట్ చేస్తాం.
పురాతన సంస్కృతి సాంప్రదాయాలు ప్రతిబింబించే విధంగా నాటి కాలంలో పేరు ప్రఖ్యాతులుగాంచిన చిరుతల రామాయణం నేటికి గ్రామాల్లో కొనసాగుతోంది. రామాయణం అనగానే అది ఒక ఇతిహాసం. రామాయణ ఘట్టంలో రాముడు, సీత అరణ్యవాసంలో ఎదుర్కొన్న కష్టాలు, రామాయణ ఇతివృత్తాన్ని చాటి చెప్పే విధంగా వీణవంక మండలంలోని ఎల్బాక గ్రామంలో చిరుతల రామాయణం ప్రదర్శించారు. ముఖ్య అతిథిగా వీణవంక మండల జెడ్పీటీసీ మాడ వనమాల సాధవరెడ్డి, అలాగే society chairman Vijayabhaskar Reddy, assembly convener Mada Gautam Reddy, మాజీ సర్పంచ్ కాంతారెడ్డి, ఓతేలు ఎంపీటీసీ వీరారెడ్డి 3 రోజుల పాటు గ్రామంలో చిరుతల రామాయణం ఏర్పాటు చేయడం జరిగిందని, మొదటి రోజు ఏర్పాటు చేసిన చిరుతల రామాయణాన్ని వందలాది మంది గ్రామ ప్రజలు తిలకించి సంతోషాన్ని వ్యక్తం చేశారు.
భూమిని దశరథ నందనుడనునా, ఎవరున్నారు స్వామి?
నా యొక్క జననీ జనకుల నామం తెలుపు వంటివా?
ఆయా విన్నవించు మమ్మెవరంటే మమ్మల్ని చేతులు కొల్లందుడు.
రామాయణం అనేది ఒక మహా అద్భుతమైన కావ్యం. 5,000 సంవత్సరాల క్రితమే ఇది రచించబడినది. మరి ఆ రోజునే మానవ జీవితము, మానవ సంబంధాలు ఎలా ఉండాలనేది అద్భుతంగా తెలియజేసిన ఒక అద్భుతమైన కావ్యం. మరి ఈ రోజు వరకు కూడా మన రామాయణంలోని పాత్రలు మనందరం గుర్తుంచుకుంటున్నామంటేనే మరి వాళ్ళు ఎంత ఆదర్శమైన జీవితం గడిపినరో మరి మనందరికీ తెలుసు. రాముడు సీత అనే కాకుండా మరి అన్నదమ్ముల సంబంధం, తండ్రి కొడుకుల సంబంధం, భార్యాభర్తల సంబంధం ఎలా ఉంటుంది, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంత దుఃఖాలు ఏర్పడినా కూడా వారు వారి యొక్క సంబంధాలు ఏనాడు కూడా విడనాడలేదు. మరి ఆదర్శంగా ఈ రోజు వరకు కూడా చెప్పుకుంటున్నాం. ఈ రోజు వరకు మనం వాళ్ళని దేవతలుగా, దేవులుగా మనం మొక్కుతున్నాం అని అంటే వాళ్ళు నిజంగా ఎంత అద్భుతమైన మానవ సంబంధాలు కలిగి ఉన్నారో మరి మనం అర్థం చేసుకోవాలి.
రామాయణం అంటేనే మన హుజురాబాద్ ఏరియాలో చాలా ఫేమస్. మరి మన కళాకారులు ఇప్పటికే 5-6 సార్లు మనం గత 20 సంవత్సరాల నుండి మనం ఇక్కడ మన చిత్ర రామాయణాన్ని మనం ప్రదర్శించడం జరుగుతుంది. దీనికి ఎంతో స్పందన కూడా మనం వివిధ గ్రామాల్లో కూడా ఎల్బాక రామాయణం అంటే చాలా స్పందన బాగా ఉంటుంది. ఈరోజు స్టార్టింగ్ కాబట్టి వారు వేరే గ్రామాల నుండి ఎక్కువ రాలేకపోయారు, కానీ రేపటి నుండి వారు కూడా వేరే గ్రామాల నుండి కూడా రేపటి నుండి పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది.
మాకు వెచ్చించినందుకు మా కళాకారుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నా. హుజురాబాద్ కన్వీనర్ మాడ గౌతమ్ రెడ్డి గారిని ఒక.
వీణవంక మండల కేంద్రంలో భారత మాజీ ప్రధాని స్వర్గీయ శ్రీ రాజీవ్ గాంధీ వర్ధంతి సందర్భంగా కాంగ్రెస్ నాయకులు ఘన నివాళులర్పించారు. భారత మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ వర్ధంతి సందర్భంగా వీణవంక మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఎండి సాహిబ్ హుస్సేన్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మండల కేంద్రంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించడం జరిగింది. ఎండి సాహిబ్ హుస్సేన్ మాట్లాడుతూ భారతదేశానికి ఇంటర్నెట్, మొబైల్ రంగాలను పరిచయం చేసిన రాజీవ్ గాంధీ చిన్న వయసులోనే ప్రధానమంత్రి బాధ్యతలు చేపట్టి బడుగు బలహీన వర్గాలకు సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన ఘనత ఆయనకే దక్కుతుంది. నిత్యం పేద ప్రజల సంక్షేమం కోసం కృషి చేసే మహోన్నతమైన వ్యక్తి రాజీవ్ గాంధీ నేడు మన మధ్యలో లేకపోవడం వారి ఆశయాలను వారి కుమారుడైన రాజీవ్ గాంధీ భారత్ జోడో యాత్రతోని ప్రజల మనసు గెలుచుకున్నాడు. రాబోయే రోజుల్లో దేశ ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీని చూస్తామని వారన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గంగాడి రాజిరెడ్డి, మాజీ సర్పంచ్లు గంగాడి తిరుపతి రెడ్డి, ఎక్కిటి రఘుపాల్ రెడ్డి, చిన్నాల ఐలయ్య, పంజాల సతీష్ గౌడ్, నాయకులు నల్లకొండల రెడ్డి, అడిగోపుల సంపత్, అలాగే నాగతి రామరెడ్డి, నల్లకొండలరెడ్డి, పత్తి సమ్మిరెడ్డి, పాకాల రామరెడ్డి, సమ్మయ్య తదితరులు పాల్గొన్నారు.
భారత మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి యొక్క వర్ధంతి వీణవంక మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. వారు చేసినటువంటి సేవలు కాంగ్రెస్ పార్టీకి ఎనలేని. ఇవాళ మొబైల్ ఫోను మన చేతిలో ఉందంటే దాని యొక్క సృష్టికర్త రాజీవ్ గాంధీ గారు. నిజంగా పేద బడుగు బలహీన వర్గాలకు అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినటువంటి ఘనత. అతి చిన్న వయసులోనే ప్రధానమంత్రి అయి దేశం కోసం తన ప్రాణాన్ని త్యాగం చేసినటువంటి మహనీయమైన వ్యక్తి రాజీవ్ గాంధీ గారు. నేడు వారు మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. వారు లేకున్నటువంటి వారి యొక్క ఆశయాలు ఈరోజు మన మధ్యలో తిరుగుతున్నాయి. వాటిని మనం ఇంకా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ప్రతి కార్యకర్త పైన ఉంది. రేపు 2024 జూన్ 4వ తారీఖు తర్వాత వారి యొక్క కుమారుడైన రాహుల్ గాంధీ గారు భారత ప్రధాని కాబోతున్నారు. వారికి ఈ సందర్భంగా వీణవంక మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తూ.
రాజీవ్ గాంధీ గారి యొక్క వర్ధంతి సందర్భాన్ని పురస్కరించుకొని వీణవంక మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా వారికి నివాళులర్పించడం జరిగింది. ముఖ్యంగా కేంద్ర సంక్షేమ పథకాలు బడుగు బలహీన వర్గాలకు అందించడంలో ముందుండి ఎల్లప్పుడూ బడుగు బలహీన వర్గాల సంక్షేమాన్ని కోరే వ్యక్తిగా పేరుగాంచినటువంటి వ్యక్తి స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు. ముఖ్యంగా ప్రపంచ చిత్రపటంలో భారతదేశానికి ఒక గొప్ప ఖ్యాతిని సాధించడంలో, IT రంగాన్ని భారతదేశంలో ఇంప్లిమెంట్ చేయడంలో సక్సెస్ అయి ఈరోజు సాంకేతిక రంగంలో అభివృద్ధి చెందుతున్న దేశంగా ఈరోజు ఉన్నామంటే అది స్వర్గీయ రాజీవ్ గాంధీ యొక్క చలవ కిందనే మనం చూడాల్సింది.
భారత మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారి వర్ధంతిని ఈరోజు జరుపుకోవడం జరిగింది వీణవంక మండల కేంద్రంలో. మరి భారతదేశానికి ఆరవ ప్రధానమంత్రిగా, నెహ్రూ కుటుంబంలో మూడవ వాడుగా మరి ప్రధానమంత్రిగా సేవలు భారతదేశానికి అందించడం జరిగింది. మరి వారిని ఆనాడు శ్రీలంక LTT ఉగ్రవాదులు బలి తీసుకుని మరి వారిని మరి మన భారతదేశ ప్రజలు ఎంతో ప్రగాఢంగా ఆనాడు మరి ఇప్పటి వరకు కూడా మరి ఆయన ఆలోచన విధానాన్ని, మరి ఆయన ఆశయాలకు అనుగుణంగా మన ప్రజలందరూ వారి కనుసన్నలోనే ఉన్నారు.
మామిడాలపల్లి గ్రామంలోని గోవింద స్వాములకు హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ అన్నదానం చేశారు. ఏడుకొండల స్వామిని కీర్తిస్తూ వీణవంక మండలంలోని మామిడాలపల్లి గ్రామంలో గోవిందమాల ధరించిన స్వాములకు హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ప్రణవ్ తన వంతు సహాయంగా ఒకరోజు మహాన్నదానాన్ని ఏర్పాటు చేశారు. అన్ని దానాల్లోకెల్లా అన్నదానం గొప్పదని వెంకటేశ్వర స్వామిని కీర్తిస్తూ స్వామివారి గొప్పతనాన్ని గ్రామంలోని ప్రజలందరికీ తెలిసేలా చేయాలని కోరారు.
ఈరోజు మనకు గోవిందమాల దీక్ష స్వాములకు అన్నదానం సమర్పించిన వారు సింగాపురం వాస్తవ్యులు వడితల శ్రీనివాసరావు, పద్మశ్రీ దంపతుల గారుల కొడుకు కోడలు, కాంగ్రెస్ పార్టీ హుజురాబాద్ నియోజకవర్గం ఇన్ఛార్జు వడితల ప్రణవ్, మృణాలిని దంపతుల గారు, వీరి కుమారుడు అద్వైత్ గారు ఈరోజు మనందరికీ అన్నదానం సమర్పించారు. వీరు వీరి కుటుంబ సభ్యులందరూ కూడా సుఖ సంతోషాలు భగవంతుని ప్రార్థిస్తూ ఇతర గ్రామాల నుండి వచ్చిన భక్తులకు, కార్యకర్తలకు కూడా మా గోవింద స్వాములందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ అందరూ సుఖ సంతోషాలు ఉండాలని భగవంతుని ప్రార్థిస్తూ.
ఇల్లందకుంట మండలంలోని సీతంపేట గ్రామంలో హనుమాన్ శోభాయాత్రను హనుమాన్ భక్తులు ఘనంగా నిర్వహించారు. ఇల్లందకుంట మండలంలోని సీతంపేట గ్రామంలో హనుమాన్ శోభాయాత్ర ఘనంగా నిర్వహించారు. రథంలో హనుమాన్ చిత్రపటాన్ని కొలువు తీర్చి గ్రామంలోని పురవీధుల గుండా శోభాయాత్ర నిర్వహించారు. ఈ శోభాయాత్రలో స్వాములు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. డీజే పాటలు, మేళతాళాల మధ్య నృత్యాలతో ప్రజల్ని ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో గ్రామంలోని హనుమాను మాలాధారణ భక్తులు
స్వాముల ఉత్సాహంతో ఇది రెండవ సంవత్సరం శోభయాత్ర నిర్ణయించడం. ఊళ్ళో ప్రజల్లోకి కరువు పనికి పోయినా కానీ ఆ స్వాములను ఇవాళ రోజు బంద్ పెట్టుకుని శోభయాత్ర చేస్తున్నామంటే ప్రజలంతా సంతోషంతో అందరూ మంగళారతులతో ఇంటింటికి వచ్చి దేవుని దర్శించుకోవడం జరుగుతుంది. ఇది ప్రతి సంవత్సరం అందరూ విలేజ్లో ప్రజలందరూ క్షేమంగా ఉండాలని, హనుమాన్ స్వామి దయ ఉండాలని కోరుకుంటూ యాత్ర ఇదే విధంగా కొనసాగాలని మా హనుమాన్ స్వాముల ఉత్సాహంతో అందరం డీజే కానీ దేనికి కానీ అంతా సంతోషంగా చేసుకుందామనే ఆలోచనతోని ఈ హనుమాన్ శోభయాత్ర నిర్వహించడం జరిగింది. ఇంకా ఈ హనుమాన్ స్వాములు మాల ధారణతో ఇంకా ఎన్నో సంవత్సరాలుగా ఈ శోభయాత్ర నడుపుకుంటూ ఊళ్ళో ఎల్లవేళలా ప్రజలను చల్లగా దీవించాలని, ఈ శోభయాత్ర ఇదే విధంగా కంటిన్యూ కావాలని అందరి దేవుని హనుమాన్ మా అభయ వీరాంజనేయ స్వామి దయతో ఇంకా బాగా సాగాలని, ఇదే విధంగా కొనసాగాలని నేను వేడుకుంటూ.
ఉపాధి హామీ పథకంలో చెరువులలో కూలీల చేత తీసే పూడిక మట్టిని రైతుల పొలాల్లోకి కాకుండా ఇతర ప్రదేశాలకు తరలిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఎంపీడీఓ భీమేష్ హెచ్చరించారు. మాచనపల్లిలో వచ్చిన ఫిర్యాదుపై మంగళవారం గ్రామంలో ప్రాథమిక విచారణ చేపట్టగా చెరువు పూడిక మట్టి రైతుల పొలాల్లోకి కాకుండా ఇతర చోట్లకు వెళుతుంటే ఆ గ్రామ పంచాయతీ కార్యదర్శి, ఫీల్డ్ అసిస్టెంట్ పర్యవేక్షణ చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించినందున వాళ్ళిద్దరికీ షోకాజ్ నోటీస్ జారీ చేయడం జరిగింది. ఇటువంటి సంఘటనలు జరగకుండా అన్ని గ్రామాల పంచాయతీ కార్యదర్శులకు మరియు ఫీల్డ్ అసిస్టెంట్లకు సమీక్ష సమావేశం నిర్వహించి హెచ్చరించడమైంది.
WWF Navakranthi FPCL BCI భారత సుస్థిర పత్తి యాజమాన్య పథకం ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ బోట్ల సతీష్ కుమార్ జన్మదినం సందర్భంగా బీసీఐ క్షేత్ర సహాయకుడు రావుల రాకేష్ ఇల్లంతకుంట సీతారామచంద్ర స్వామి మరియు శివాలయాల్లో ప్రత్యేక పూజలు అర్చనలు చేశారు. ఈ సందర్భంగా జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని కొత్తపల్లి స్పందన అనాథ ఆశ్రమంలో పిల్లలకు కూరగాయలు, పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా సతీష్ కుమార్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలి, జీవితంలో మరెంతో గొప్ప స్థాయికి చేరుకోవాలని రావుల రాకేష్ కోరుకోవడం జరిగింది. వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. జమ్మికుంట మండలంలోని మాచనపల్లి గ్రామం ఉపాధి హామీ కూలీలు తీసిన మట్టిని ఇటుక బట్టీల యజమానులకు విక్రయిస్తున్నారంటూ ఎంపీడీఓకు ఫిర్యాదు. ఇల్లందకుంట మండలం సీతంపేట గ్రామంలో హనుమాన్ దేవాలయంలో ప్రత్యేక పూజలు. మామిడాలపల్లి గ్రామంలో గోవింద స్వాములకు అన్నదానం చేసిన కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్. ఇల్లందకుంట వీణవంక మండల కేంద్రంలో ఘనంగా రాజీవ్ గాంధీ వర్ధంతి వేడుకలు. జమ్మికుంట మండలంలోని ఆబాది జమ్మికుంటలోని చిన్న కేశవాలయంలో ఆంజనేయ స్వామికి ప్రత్యేక పూజలు. వీణవంక మండలం ఎలుబాక గ్రామంలో చిరుతల రామాయణ నాటిక ప్రదర్శన. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వార్తలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.